T-SAT వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ నిపుణులు అనేక విషయాలపైన వాళ్ళు ఆన్లైన్ లో క్లాసులు కానీ అన్ని ఉంటాయి. ఒకసారి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ ఏంటి సార్ అంటే మన ప్రత్యేకత ఏంటి ఈ బుక్ ఫేర్ లో?
తెలంగాణ రాష్ట్ర సర్కార్ ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది నిరుపేద విద్యార్థులకు, ఎవరైతే గవర్నమెంట్ పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళకు ముఖ్యంగా ఆన్లైన్ ద్వారా ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ పాఠశాలను ప్రైవేటుకు ధీటుగా తీసుకెళ్ళాలన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాన్సెప్ట్ తోటి ఈ యొక్క T-SAT అయితే ఈ ఆన్లైన్ క్లాసెస్ నిర్వహిస్తూ ఉంది. ఇందులో భాగంగానే అనేక మంది కూడా పాఠశాల స్థాయి నుండి ఇటు కాంపిటేటివ్ వరకు, అంటే 6వ తరగతి నుండి మొదలుకొని ఇంటర్, డిగ్రీ, వాటితో పాటుగా group 1, group 2, group 3, group 4, DSC, TET, అటు యూపీఎస్సీ లెవెల్లో అనేక మంది కూడా శిక్షణ తరగతులు నిష్ణాతులైనటువంటి అక్కడ ఉన్నటువంటి మన సార్ లాంటి వాళ్ళందరూ అనేక మందిని కూడా తీసుకొచ్చి క్లాసులు ఇప్పించడం ద్వారా వాళ్ళకు పిల్లలకు ఒక ఎడ్యుకేషన్లో అంటే ప్రైవేట్లో అప్పటికప్పుడుగా పాఠాలు చెప్పి వెళ్ళిపోవడమే ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం. అదే గవర్నమెంట్ పాఠశాలలో చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి పిల్లలకు ఆ పాఠాలలో లీనమయ్యే విధంగా ఎక్స్పర్ట్ ఉన్నటువంటి టీచర్స్ ఉంటారు కాబట్టి ఆ టీచర్స్ని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళతో ఇప్పించడం ద్వారా ఈ పిల్లలకు ఎడ్యుకేషన్ పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతానికి కూడా ఈ యొక్క కార్పొరేట్ స్థాయిలో ఎడ్యుకేషన్ వెళ్ళాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని తీసుకెళ్తా ఉన్నారు. అందులో భాగంగానే మా T-SAT కూడా మా T-SAT CEO గారు బోదనపల్లి వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క స్టాల్ని ఈ రోజు అయితే ఏర్పాటు అంటే మేము గత ఇప్పుడు ఈ బుక్ ఫేర్ ప్రారంభమైన కాడ నుండి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ అనేక మంది కూడా ఈ యొక్క T-SAT ద్వారా ముఖ్యంగా పేద పిల్లలకు ఈ యొక్క అదేవిధంగా కాంపిటేటివ్ ఈ రాష్ట్రంలో అనేక మంది కూడా ఉద్యోగాల కొరకు వెయిటింగ్ చేసేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత కూడా 70,000కు పైగా ఉద్యోగాలు అయితే ఇప్పటికే భర్తీ చేయడం జరిగింది. మరిన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా రానున్నటువంటి కాలంలో వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఈ యొక్క T-SAT ను ఉపయోగించుకొని ఈ యొక్క ఉద్యోగాలు పొందాలని చెప్పి, దాంతోపాటుగా ఇప్పటికే అనేక మంది కూడా గ్రూప్ 1, గ్రూప్ 2లో ఎవరైతే కొంతమంది గతంలో నిర్వహించినటువంటి వాటికి పోటీ పరీక్షల్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క T-SAT క్లాసులు విని మేము విజయం సాధించామని చెప్పడం జరిగింది. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్గా ఈ యొక్క T-SAT ఉంది. కాబట్టి T-SAT ను ఒక ఎడ్యుకేషన్ ఛానలే కాకుండా దాంతోపాటుగా స్ఫూర్తి, ఆరోగ్యానికి సంబంధించి, వైద్యానికి, విద్యకు సంబంధించి, అగ్రికల్చర్ సంబంధించి, దాంతోపాటుగా వివిధ లాంగ్వేజ్లు నేర్చుకోవడానికి కూడా ఈ యొక్క T-SAT మనకు ఉపయోగపడుతుంది. దీన్ని అందరూ కూడా ఉపయోగించాలని మేము T-SAT ని కోరుతా ఉన్నాం.
అంటే ఈ జనరేషన్ లో విద్య ఎలా అయిపోయిందంటే ఒక వ్యాపారం అయిపోయింది, ఒక బిజినెస్ అయిపోయింది. ఇలాంటి తరుణంలో ఇలా అందించడం మీకు ఎలా అనిపిస్తా ఉంది?
ఎస్, తప్పకుండా రాష్ట్ర సర్కార్ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పది. ఎందుకంటే అనేక మంది నేను ఎంతో చెప్పినట్టు కార్పొరేట్ ఎడ్యుకేషన్ పొందాలి. ఇలా ఒక విద్యార్థి, నర్సరీ విద్యార్థి, ఎల్కేజీ విద్యార్థి లక్షలలో ఫీజులు వెచ్చించి చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇలా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ కూడా అంతకంటే ప్రైవేటుకు ధీటుగా టీచర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా క్వాలిఫైడ్, బిఎడ్, అదేవిధంగా వివిధ 15-20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ గవర్నమెంట్ విద్యా సంస్థల్లో ఎడ్యుకేషన్ ఇస్తా ఉన్నారు. వాళ్ళు అట్లాంటి వాళ్ళు కూడా దాంతోపాటుగా ఇప్పుడు రేవంత్ సర్కార్ స్కిల్ యూనివర్సిటీలను, స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి పాఠశాలలను, ఇంటిగ్రేటెడ్ స్కూల్ను తీసుకురావాలని చెప్పేసి భావిస్తా ఉన్నది. కాబట్టి ఇక్కడ కూడా ఆ కార్పొరేట్ స్థాయికి ధీటుగా విద్య ఉండాలి, అది గవర్నమెంట్లో ఉండాలి, అది కూడా ప్రైవేటు స్థాయి పిల్లలతో పాటుగా ఇటు పేద పిల్లలకు కూడా ఈ యొక్క ఎడ్యుకేషన్ తీసుకెళ్లాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అనుకుంటా ఉందో దాన్ని, ఆ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న కూడా మా T-SAT పనిచేస్తా ఉన్నది. గవర్నమెంట్ యొక్క నిర్ణయాల విధం వాటన్నిటిని కూడా గవర్నమెంట్ ఏదైతే పిల్లలకు ఎడ్యుకేషన్ ఇవ్వాలనుకుంటుందో దాన్ని కూడా మేము పిల్లలకు చేరవేయాలనేది మా కాన్సెప్ట్. అందులో భాగంగానే వివిధ ఇటు మంచి ప్రొడ్యూసర్స్ కానీ, లేకపోతే మంచి కంటెంట్ వాళ్ళతోటి కంటెంట్ రాయించడం కానీ, రాసినటువంటి కంటెంట్ను పిల్లలకు ఇది ఎవరైతే ప్రిపేర్ అవుతారో, ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉంటారో, ఎవరైతే వెనుకబడినటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క క్లాసెస్ వెళ్ళాలి. అది షార్ట్స్ రూపంలోనా, లేకపోతే రీల్స్ రూపంలోనా, లేకపోతే ఒక క్లాస్ రూపంలోనా, ఏదో ఒక రకంగా ఆన్లైన్లో వెళ్ళాలనేది మా కాన్సెప్ట్. ఆ విధంగా పనిచేస్తుంది.
అంటే చూసారు కదా, ఏదైతే విద్యని చాలా వరకు అందించాలని ఒక మంచి ఆలోచనతోని T-SAT అనే ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ అయితే రావడం అయితే జరిగింది. దీన్ని ఖచ్చితంగా పిల్లల్ని మీరు దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని కూడా మనమైతే కోరుకుందాం. ఎందుకంటే కార్పొరేట్ స్థాయి విద్య అంటూ కార్పొరేట్ స్థాయి అనుకుంటూ అనేక కోణాల్లో పరిగెడతా ఉన్నాము. కాకుండా మనకి ఒక మంచి ప్లాట్ఫారం కూడా మనకి అందుబాటులో మన ప్రభుత్వం అందిస్తా ఉంది. విద్యార్థులు వినియోగించుకోవాలని మనమైతే కోరుకుందాం.